నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు ఇండియన్ ఎంబసీ ఆహ్వానం పలుకుతూ ఉంది. ఎందుకనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే, భారత కోస్ట్ గార్డు నౌక ఐసిజిఎస్ సార్థక్ సద్భావన పర్యటనలో భాగంగా డిసెంబర్ 9వ తేదీ నుంచి 12వ తేదీ వరకు కువైట్లో పర్యటించనుంది. ఈ సందర్భంగా కువైట్లో నివసిస్తూ ఉన్న భారతీయులు ఈ నౌకను సందర్శించేందుకు అధికారులు అవకాశం కల్పించారు. నౌకను సందర్శించాలనుకునే వారు ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలి. పరిమిత స్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నందున ముందు వచ్చిన వారికి ముందని చెప్పేసి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనే ప్రతిపాదికన అనుమతి ఉంటుంది. అలాగే మీకు స్క్రీన్ మీద అయితే ఒక QR code scan కనపడుతూ ఉంది. దాన్ని స్కాన్ చేయడం ద్వారా మీ యొక్క పేరును మీరు నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో కనపడుతూ ఉంది. ఆ యొక్క ఫోటోలో ఒక QR code scan ఉంది. ఆ యొక్క QR code scan చేసేసి మీరైతే మీ యొక్క పేరును రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. డిసెంబర్ 4, 2025 మధ్యాహ్నం 12 గంటలతో రిజిస్ట్రేషన్ గడువు ముగుస్తుందని చెప్పి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. అలాగే ఈ యొక్క నౌకను చూసేదానికి వచ్చే భారతీయులకు ఇండియన్ ఎంబసీ కొన్ని నిబంధనలు విధించింది. భద్రతా కారణాల రీత్యా ఒకేసారి కేటాయించిన స్లాట్లను మార్చడం కుదరదు. అలాగే నౌక సందర్శనకు వచ్చేటప్పుడు ప్రతి ఒక్క భారతీయుడు సివిల్ ఐడి చూపించడం తప్పనిసరి అని చెప్పేసి, వాహనాల పార్కింగ్ మరియు మీటింగ్ పాయింటింగ్ వివరాలు గూగుల్ మ్యాప్ లింక్ ద్వారా మీరు తెలుసుకోవచ్చని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. కువైట్ లోని భారతీయుల కోసం సార్థక్ నౌక మనం చూసుకుంటే డిసెంబర్ 9వ తేదీ నుంచి 12వ తేదీ వరకు కువైట్లో పర్యటించనుంది. అలాగే మీరు డిసెంబర్ 4 రేపు మధ్యాహ్నం 12 గంటల లోపు మీ యొక్క పేరును నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తక్కువ స్లాట్లు అందుబాటులో ఉన్నందున వెంటనే మీ పేరు నమోదు చేసుకొని భారతీయ నౌకను సందర్శించే అవకాశాన్ని పొందాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.